పరిశుద్ధాత్మ అగ్నితో మండుతూ ఆత్మను దేవుని పని కొరకు రేపుకున్న యోధులు కావాలి. ఆత్మను ఆర్పుకున్న రకాలు కాదు, రకాలు కాదు, ఆత్మను ఆర్పేసుకున్న రకాలు కాదు, రకాలు కాదు. ఆత్మను దేవుని కొరకు బగ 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 మండించే వ్యక్తులు లేవాలి, మిషనరీలు లేవాలి, అన్యజనుల ప్రాంతాలకు పరిచర్య విస్తరించాలి. చాలా ప్రాంతాలు ఇంకా అజ్ఞానంలో ఉన్నాయి, అంధకారంలో ఉన్నాయి, పాపంలో ఉన్నాయి, వ్యసనాల్లో ఉన్నాయి, శాపంలో ఉన్నాయి, నశించిపోతున్నాయి నశించిపోతున్నాయి. నీ కళ్ళతో కూడా చాలా మందిని చూస్తానే ఉన్నావు తమ్ముడా, నువ్వు నీ కళ్ళతో చాలా మందిని చూస్తా ఉన్నావు సోదరి. నడుం కట్టాలి. నువ్వు పరిశుద్ధాత్మను కలిగిన దానివైతే, పరిశుద్ధాత్మను కలిగిన వాడవైతే, మనం పరిశుద్ధాత్మ సంబంధులమైతే దేవుణ్ణి మన కొరకు యూజ్ చేయటం కాదు, దేవుని కొరకు మనం యూజ్ అవటానికి ప్రయత్నం చేయాలి. మన కొరకు దేవుణ్ణి వాడటం కాదు, దేవా నీ కొరకు ఇదిగో నన్ను వాడుకో అని ఏడవాలి వాడుకో అని ఏడవాలి.
ఇదిగో నన్ను
నీ పని కొరకు, నాలుగు ఆత్మల రక్షణ కోసం, పది జీవితాల వెలుగు కోసం, దుర్మార్గులను మార్చడం కోసం నన్ను వాడుకో. ఆ శక్తి నీవు, ఆ జ్ఞానాన్ని నీవు, ఆ తలాంతు నీవు, ఆ బలాన్ని నీవు, నీకోసం నన్ను వాడుకో ప్రభువా అని గోజాడాలి, ఏడవాలి దేవుని ముందు కూర్చొని. పది జీవితాలు వెలిగించినప్పుడు నా భక్తికి నా ఆత్మీయతకు అర్థమే ఉందయ్యా. పది కుటుంబాలు నీ కొరకు రక్షించలేనప్పుడు నా భక్తికి ఆత్మీయతకు అర్థమే ఉందయ్యా.
ఆత్మీయతకు అర్థమే ఉందయ్యా.
నేను ఒంటిగాడినేగా, ఒంటిదాన్నేగా. పది మందిని రక్షించగలిగేటప్పుడు విస్తరించినట్టు కదా ప్రభు నేను. సో నేను విస్తరించాలి ప్రభా. దేవుని ముందు ఇందుకోసం ఏడవాలి. నా అప్పులు తీరువయ్యా, నా రోగాలు తగ్గించాయా, నా సమస్యలు తీసేయ్యా, అవసరంలా, ఏడవాల్సిన అవసరంలా. పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు. అనుభవం కోసం నీకు అనుమతించిన ఆ సమస్యని అనుభవం నేర్చుకున్న తర్వాత ఉంచమన్నా ఉంచడు. ఎంతకాలం ఉంటుంది అప్పు నీకు? ఎంతకాలం ఉంటుంది శ్రమ నీకు? ఎంతకాలం ఉంటుంది వ్యాధి నీకు? అది కూడా ఆయనతోనే చెప్పాలా. కొంతమందిని వెలిగించాను, ఇంకొంతమందిని వెలిగించాలంటే ఇది నాకు అడ్డుగా ఉందని చెప్పు నువ్వు. ఈ అప్పు నాకు అడ్డుగా ఉందయా, నన్ను ఆటంకపరుస్తుంది, ఈ దరిద్రం వదిలిపోతే ఇంకొంతమందికి నేను ముందుకెళ్తాను సువార్త చెప్పడానికి, దేవుని పని పని చేయటానికి, నాలుగు జీవితాలు బాగు చేయటానికి అను. అంతే, తుడిచిపెట్టుకుపోయింది. నీ పని కొరకు నేను పరిగెత్తకుండా ఉన్నట్లు ఇదిగో ఈ సమస్య నన్ను ఆటంకపరుస్తుంది దేవా, నా ఎందుకు కనికరపడను నువ్వు గోజాడు, దానికోసం ఏడు.
నాలుగు ఆత్మల్ని వెలిగించలేకపోతున్నానని ఏడ్చేవాళ్ళు తక్కువ. ఏందయ్యా పది జీవితాలు వెలిగించలేకపోయాను ఏందయ్యా నేను, ఏందయ్యా నాలుగు ఆత్మల్ని రక్షించలేకపోయాను ఏందయ్యా, నాలుగు నాలుగు కుటుంబాల్ని కట్టలేకపోయాను ఏందయ్యా, నీ సిలువ చెంతకు నలుగురిని నడిపించలేకపోయానేంటయ్యా, ఏంటయ్యా నేను ఇంత ఆరిపోయానేంటయ్యా, నా భారం ఇంత దిగజారిపోయింది ఏందయ్యా, నన్ను వెలిగించయ్యా. విస్తరణ ఏదయ్యా నా దగ్గర? ఆత్మీయ జీవితంలో విస్తరణ లేదు, ఆత్మల పంటలో విస్తరణ లేదు, నీ పరిపూర్ణతలో విస్వ విస్తరణ లేదు. మనం విస్తరించాలి, అది దేవుడి కోరిక. రక్షింపబడిన ప్రతి వ్యక్తి పది జీవితాలను రక్షించడానికి పాటుపడాలి. మన ఆత్మీయతలో కూడా విస్తరణ. ఒకప్పుడు ఏమీ తెలియని వ్యక్తి ఈరోజు దేవుని సంగతులు తెలుసుకొని ఆ పోలికగా రూపాంతరం చెందుటలో విస్తరించాలి.